సరే సరే, చిన్న చిన్నగా కొట్టకు, ఫ్రై కావాలి, పెద్ద పెద్దగానే కొట్టు.
సరిపోతాయి కదా సైజు. మీరు మాత్రం ఇంకో యాభై కొట్టండి మేడం గారు. ఇంకో యాభై కొట్టాలి. ఒక అరవై రూపాయలు తగ్గించినా కానీ ఎంత? పదిహేను వందల యాభై కొట్టారు. ఇంకో యాభై కొట్టలేదు.
పదహారు వందలు కొట్టాను, యాభై రూపాయలు మళ్ళీ కొట్టినా చూసుకో. ఈ యాభై రూపాయలు నేనేం చేసుకుంటా?
ముందే ముందు ఎంత కొట్టారు? పదిహేను యాభైయా?
ముందు తర్వాత యాభై కొట్టినా,
ఓహో, పదహారు వందలు కొట్టారు.
యాభై రూపాయలతో ఏమైనా చూసేది ఉందా? ఊరికే చెప్పినా నేను చేసేసిన కదా.
తగ్గవాలి. కిలో కిలో
చూద్దాం ఒకసారి, బాగుంటే ఒరిజినల్ ఒరిజినల్ అని అంటున్నావు కదా, చూద్దాం.
అది చూడు, దాని అది వేరు, ఇది వేరు.
అమ్మే వాళ్ళందరూ అదే అంటారు, మావి ఒరిజినల్ మా ఒరిజినల్ అని.
లేదు లేదు, మీకు తెలిసిపోద్దండి ఒకసారి.
చూద్దాం, అదే చూద్దాం ఈసారి.
సరే సరే. ఈ కిలో సైజ్ అయితే ఆరు వందలు. ఈ హాఫ్ కిలో పైనే ఉన్నాయి.
ఒక్కొక్కటా? ఇప్పుడు ఈ చేప ఎంత ఇస్తావు? రవ్వ కానీ బొచ్చ కానీ?
నూట ఎనభై ఉన్నాయి దాంట్లో, రకరకాలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ చేప అనుకోండి మూసి వాటర్ది నూట ఎనభై రూపాయలు. మాదైతే అక్కడది రెండు వందలు, రెండు వందలు, రెండు వందల ఇరవై అట్లా తేడా ఉంటుంది.
ఇవి ఫ్రెష్వేనా?
ఫ్రెష్ ఇవాళ వచ్చినాయి, మా డైలీ వస్తాయి.
ఏం చేస్తున్నావు బాబు? వీళ్ళదా?
ఆయన పెట్టుకున్నాడు.
ఎంతమంది సన్నారు?
ముప్పై వేలు.
ముప్పై వేల? ఈ రోజు ఇది పెడతావా? ఎట్లొచ్చినాయి ముప్పై వేలు?
ఇట్లనే మేడం రోజు పెడతా ఉండాలి.
ఇదేనా రోజు రోజు ఫిష్ పులుసే పెడతావా?
Fish, mutton, chicken original హోటళ్ళల్లో చూస్తారు.
ఎన్ని వస్తాయి డబ్బులు?
ఎన్నిటికి అయింది? వెయ్యికే అయిందా? ఎన్ని వస్తాయి ఒక మంత్కా లేకపోతే పది రోజులకా? మంత్కా? బాగుంది చూడు, నువ్వు చేసే కష్టం మన వీడియో తీసి పెట్టుకుంటే ఆరు నెలలకు పదివేలు వస్తాయి చూడు.
అంతేనా? నా కష్టాలు దుబ్బేస్తున్నావు అయితే.
అలాంటి వాళ్ళ దగ్గరికి ఈ దగ్గర యాభై రూపాయలు తగ్గించారు, అట్లాంటి వాళ్ళ దగ్గర ఫ్రీగా వీడియోలు ఇచ్చి డబ్బులు డబ్బులు ఇస్తారు.
నాకు కారు నేర్పి
అమ్మ అవి వన్ కేజీ ఉన్నాయా?
మనకి అలా జోకరండి. నాకు మాత్రం చే నేర్పియకపోతే ఉంటుంది నీకు ఎటు.
నేను అదే చేసుకుంటూ కూర్చుంటా, ఈ జాబ్ మానేస్తుంది ఇక అదే.
అది కాదండి, కారు కారు నడుపుతాడు ఈయన.
ఇప్పుడు అంటే ఎట్లా పెంచుకోవాలి బాబు? నాకు వేరే ఉన్నారు సబ్స్క్రైబర్స్. ముప్పై వేలు కావాలంటే ఏం చేయాలి చెప్పు?
పెట్టాలి.
బాబు ఎవరికైనా పెంచుకోవచ్చా? వేస్ట్ అది.
అలాగా.
నీ ఛానల్ చెప్పు, వద్దు చెప్పు పర్లే.
Mahesh Meat Cuts ఒకటి ఉంది.
అమ్మ ఇరవై ఎనిమిది వేల సబ్స్క్రైబర్స్, నీ అమ్మ రోజు ఇది చేసుకో ఇది కూడా చేస్తారా అసలు? అమ్మని అమ్మ.
నా కారు నుంచి లైసెన్స్ ఇప్పియకపోయానుకో సెట్ నాకు ఎప్పుడు చెప్పు.
ఏ దీంట్లో ఫిష్ లేదే, దీంట్లో ఫిష్ లేదేంటి? ఇప్పుడు పెడతావా?
ఫిష్ తక్కువ మ్యామ్, ఓన్లీ మటనే.
నువ్వు పాటలు పాడు ఎట్లా వేయాలో చూపిస్తున్నాడు అమ్మో. అయినా ఎనభై మూడు లక్షలా?
అయితే కానీ నెంబర్ పెట్టాను అది రాజా.
ఇంకోటి ఇంకోటి కొట్టండి.
ఏదైనా ఒక చాప ఇయ్యవా?
ఎందుకు?
ఏదైనా ఒక చాప ఉంటే గ్రిల్ చేసుకుంటే దానికి. ఇది one lakh one point seven eight సబ్స్క్రైబర్సా? ఎట్టు వచ్చినాడు బాబు?